Katika water falls చూడండి, తల పైకి లేపి చూస్తుంటే ఆకాశానికి తగులుతున్న ఫీలింగ్ అయితే ఉంది. water falls చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఆ రూట్ చూడండి ఎలా ఉందో. కార్ డ్రైవర్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నాడు తోలడానికి. మనం ఆల్మోస్ట్ water falls దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. తినడానికి బ్యాంబో బిర్యానీ, అలాగే బ్యాంబో చికెన్ స్టిక్స్ ఫ్రై, కొన్ని జ్యూసెస్ అయితే ఉన్నాయి. హాయ్ హలో నమస్తే, అందరిలో ఉన్నారు. ఈ రోజు వీడియోలో మీకు బొర్రా కేవ్స్ దగ్గరలో ఉన్న katika water falls అయితే చూపించబోతున్నాను. ఇది బొర్రా కేవ్స్ దగ్గర నుంచి 7 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. అలాగే ఇంతకుముందు విజయవాడ దగ్గరలో ఉన్న దొరబండ water falls, అలాగే మూలపాడు water falls కూడా తీశాను. ఒకవేళ ఆ వీడియో చూడనట్లయితే మన ఛానల్లో ఉన్నాయి, వీడియో చూడండి. విజయవాడ దగ్గరలో వాళ్ళు ఎక్కువ మంది ఎందుకు katika water falls దగ్గరికి వెళ్తారంటే ఇది బొర్రా కేవ్స్ దగ్గరలోనే ఉంటుంది. అలాగే బొర్రా కేవ్స్కి దీనికి కొంచెం రిలేషన్ కూడా ఉంది. ఒకవేళ బొర్రా కేవ్స్ వీడియో చూడనట్లయితే ఆ వీడియో చూడండి. గైడ్ సహాయంతో చాలా ఇన్ఫర్మేషన్ అయితే అందించాను. అలాగే చాలా మంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక నుంచి రాబోయే ప్రతి వీడియో మీకు అయితే వస్తుంది. ఇంకా చాలా ప్లేస్లు అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు katika water falls అయితే మీకు చూపిద్దాం అనుకుంటున్నానండి. ఈ katika water falls వచ్చేసరికి ఇక్కడ నుంచి బోర్డు చూస్తున్నారు కదా, 6 to 7 kilometres అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచి వెహికల్ ద్వారా వచ్చే వాళ్ళు అయితే వెళ్ళొచ్చు, 2 వీలరు. 4 వీలర్ ద్వారా వెళ్ళే వాళ్ళైతే మటుకి కన్ఫామ్గా ఇక్కడ చూస్తున్నారు కదా జీప్స్, ఆ జీప్స్ సహాయంతో అయితే వెళ్ళాలి. ఎందుకంటే రోడ్స్ అయితే బాగోవు, మీకు జీప్ ద్వారా వెళ్ళటమే సేఫ్టీ కూడా. ఎందుకంటే ఈ అడవి ప్రాంతంలో ఒకవేళ మీ కారు కానీ మీరు తెచ్చుకున్న వెహికల్ ఏదైనా సరే రిపేర్ వచ్చినా, లేదా ఈ రాళ్ళకి ఏదన్నా పంచర్ కానీ ఏదన్నా పడ్డా ఇక్కడ రిపేర్ చేయడానికి ఎవరూ లేరు. అలాగే పంచర్కి సంబంధించి ఎవరో వేయటానికి కూడా ఎవరూ లేరు. సో నా ఒపీనియన్ అయితే ఇక్కడ వెహికల్ బెటర్. ఆ రోడ్ చూస్తున్నారు కదా, రోడ్డు ఎలా ఉందో చాలా దారుణంగా అయితే ఉంది. అయితే కొంచెం అయితే డెవలప్ చేశారు. ఇక్కడ ఉన్న వెహికల్సే చాలా ఇబ్బంది పడుతున్నాయి. అలాగే కొన్ని వెహికల్స్ అయితే రిపేర్ వచ్చి షెడ్ డౌన్ అయ్యి వేరే వెహికల్తో తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. నేను ఇక్కడ చూశాను ఒక వెహికల్ని, అది మీకు ఆ ఇమేజ్ డిస్ప్లే కూడా చేస్తాను ఎలా అనేది. ఇక్కడ చూడండి, కొండ ప్రాంతంలో అండి ఒక స్కూల్ అయితే ఉంది. చాలా బాగా డెవలప్ చేశారు స్కూల్ని అయితే. లోనికి వెళ్ళి చూశాను, చాలా అద్భుతంగా ఉంది స్కూలు. కొండ ప్రాంతానికి ఆనుకొని పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అలాగే ఇక్కడ చూడండి, ఒక సింపుల్ ఎగ్జాంపుల్గా అయితే చూపిస్తాను. ఒక కార్ చూడండి ఎలా వెళ్తుందో. ఆ రోడ్డు అవన్నీ చూస్తున్నారు కదా, జీపు చాలా ఇబ్బంది పడుతుంది, లోన ప్యాసింజర్స్ ఉన్నారు. వర్షాకాలం అవటం వల్ల రోడ్డు కూడా పాడైపోయింది. చాలామంది టూరిస్టులు katika water falls ఎందుకు ఎక్కువ విజిట్ చేస్తారంటే ఇక్కడ ఉన్న కొండ ప్రాంతమేనండి. చూడండి ప్రకృతి ఎంత అద్భుతంగా ఉందో.
న్యాచురల్గా అయితే ఉంది. అసలు మొత్తం కొండ ప్రాంతం అండి. ఆ నీరు చూడండి, మనం వెళ్ళే water falls దగ్గర నుంచి ఆ నీరు అయితే వస్తుంది, మొత్తం వర్షం నీరు. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే కొన్ని ట్రైబల్స్ హోమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి. అలాగే ఇటు సైడ్ కూడా ఇంకోటి ఉంది. ఇక్కడ ట్రైబల్స్ అండి ఇవంతా హోమ్స్. ఇంకా చాలా అయితే హోమ్స్ ఉన్నాయి, నేను కొన్ని రికార్డ్ చేశాను వెళ్ళే దారిలో. వర్షాకాలం కాబట్టి నీరు ఎక్కువ నిలిచిపోవడం వల్ల చూడండి రోడ్డు ఎలా పాడైపోయిందో. వెహికల్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి. తప్పదు, ఒకటి కావాలనుకుంటే ఒకటి వదులుకోవాలి. ఎందుకంటే మనం water falls అయితే చూద్దాం అనుకుంటున్నాం, ఎంత రిస్క్ అయినా చేసేది ఏమీ లేదు. వాటర్ చూడండి ఎలా ఫ్లో అవుతున్నాయో. మనం వెళ్ళే water falls నుంచే ఇవన్నీ వస్తున్నాయండి వాటరు. అదంతా ఫ్లోటింగ్ చూస్తున్నారు కదా. నేను ఇక్కడ ఒకటి గమనించానండి, కొంతమంది ట్రైబల్స్ ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ ఏమీ లేకపోయినా నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళని అడిగాను వెహికల్ ఎక్కడ బ్రదర్ దింపుతానని. అక్కడ వాళ్ళు అసలు వెహికల్ ఎక్కట్లేదు, అలాగే లిఫ్ట్ కూడా అడగట్లేదు. మీరు అక్కడ దూరంలో చూడండి, వాటర్ అయితే ఫ్లో అవుతుంది ఆ కొండల మధ్యలో వర్షం నీరు. ఆల్మోస్ట్ మనం దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. కొంతమంది చూడండి అక్కడ ఎలా ఉన్నారో. అక్కడికి రోడ్డు ఉందో లేదో తెలియదు కానీ కొండ ప్రాంతాల్లో ఉన్నారండి వాళ్ళంతా. అలాగే ఇక్కడ చూడండి వెహికల్ పార్కింగ్ ఏరియా, వెహికల్స్ అంతా ఇక్కడ పార్క్ చేశారు, టూ వీలర్స్ ఈ చెట్టు కింద. నా వెహికల్ అయితే పార్క్ చేశాను. పార్కింగ్ చేసి ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాను. ఇక్కడ నుంచి Trekking అయితే స్టార్టింగ్ అండి. సుమారు 20 నుంచి 30 నిమిషాలు అయితే పడుతుంది వెళ్ళటానికి. ఈ రైల్వే లైన్ అయితే చూస్తున్నారు కదా, ఈ railway line Araku journey train ద్వారా చేస్తారు కదా, ఈ వ్యూ పాయింట్ ద్వారా కూడా ఆ ట్రైన్ అయితే వెళ్తుంది. అలాగే ఈసారి మళ్ళీ అరకు అయితే వస్తే ఖచ్చితంగా ట్రైన్ జర్నీ అయితే చేస్తాను. ఎందుకంటే ప్రతి బ్యూటిఫుల్ వ్యూ పాయింట్ చూపించుకుంటూ వెళ్తుంది ఆ ట్రైన్ జర్నీ అయితే. కుదిరితే ఈసారి ఆ జర్నీ కూడా మీకు చూపిస్తాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే రాబోయే రోజుల్లో మీకు చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తాను మన ఛానల్ ద్వారా. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేయబోయే ప్రతి వీడియో మీకు వస్తుంది. చూస్తున్నారు కదా ట్రైన్ని, ఇది గూడ్స్ ట్రైన్ అండి. ఏదో మెటీరియల్ అయితే తీసుకుని వెళ్తుంది ట్రైన్. ఇక్కడ ట్రైన్ వెళ్తుందని చెప్పాను కదా, గూడ్స్ ట్రైన్ వెళ్తుంది, అలాగే నార్మల్గా ప్యాసింజర్ ట్రైన్ కూడా వెళ్తూ ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడటానికి. Trekking చేసుకుంటూ ముందుకైతే వచ్చాము. ఇక్కడ డెవలప్మెంట్ కమిటీ కొన్ని బోర్డ్స్ అయితే డిస్ప్లే చేసింది, మద్యపానం నిషేధం అని. అలాగే ఫైన్ అప్ టు 500 అండి. ఎందుకంటే మద్యపానం సేవించడం వల్ల ఇక్కడ ఉన్న టూరిస్టులకి ఇబ్బంది అవుతుంది కాబట్టి అలా బోర్డ్స్ అయితే పెట్టారు. వాటర్ ఫాల్స్కి కొంత దూరంలో అయితే ఉన్నాను. చూడండి ఆ సౌండ్ ఎలా వస్తుందో. అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి ప్లేస్ అయితే, వెళ్ళడానికి చాలా ఆతృతగా ఉంది.
ఇక్కడ బ్యాంబో బిర్యానీ, అలాగే బ్యాంబో స్టిక్స్ చికెను, ఇంకా చాలా రకాల జ్యూసెస్, అలాగే కొన్ని కూల్ డ్రింక్స్, ఇక్కడ అడవిలో దొరికే దుంపలు కూడా కొన్ని అయితే ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళేటట్లయితే ఇక్కడైతే తిని వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ నుంచి కూడా ఇంకా కొంత Trekking అయితే ఉంది. మనకి వెళ్ళటానికి కొంచెం ఎనర్జీ ఉంటుంది. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మనం వాటర్లో కొంచెం స్విమ్ చేయాలి కదా, కొంచెం ఎనర్జీ అయితే కావాలి. సో నా ఒపీనియన్ అయితే అక్కడ తిని వెళ్ళండి. అలాగే చూస్తున్నారు కదా, అడవి ప్రాంతం లాగా ఉంది మొత్తం అయితే. అసలు మొత్తం చెట్లేనండి, మొత్తం చెట్లు అయితే పాకిపోయాయి. ఇక్కడ డెవలప్మెంట్ కమిటీ మనం నడవటానికి దారి అయితే క్లియర్ చేశారు. ఈ water falls యొక్క హైటు వచ్చేసరికి సుమారు 50 అడుగుల నుంచి 100 అడుగులు అయితే ఉంటుందండి ఇది ఎత్తు. అలాగే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా గత వీడియోలో, గోసాని నది నుంచి అయితే ఇది ఉద్భవించిందని చెప్పి కొన్ని కథనాలు కూడా చెప్తున్నాయి. చాలామంది ఈ వాటర్ ఫాల్స్కి రావడానికి ఇక్కడ ఉన్న Trekking కూడా ఒక కారణం. ఎందుకంటే చుట్టూరు కొండల మధ్య Trekking చేయటం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నడవటానికి కొంచెం నీరసంగా ఉన్నా ఆ Trekking చేసుకుంటూ ఆ water falls చివరికి చూడటం వల్ల చాలా అద్భుతమైన ఫీలింగ్ అయితే కలుగుతుంది మనకి. ఇలా స్టెప్స్ అయితే కొంచెం అయితే రెడీ చేశారు నీట్గా ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళు. అలాగే మనకి తినడానికైతే కొదువే లేదు, అక్కడక్కడ చాలా షాప్స్ అయితే ఉంటాయి మనకి. అలాగే కూర్చోవడానికి వుడెన్ బెంచెస్ కూడా ఏర్పాటు చేశారు మధ్యలో. నడిచేటప్పుడు చాలా కేర్ఫుల్గా అయితే నడవాలి. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఇక్కడ, కింద పడిపోతే ఇంకేం లేదు ఒకటే. నా సజెషన్ ఏంటంటే ఇక్కడికి వచ్చేవాళ్ళు షూస్తో రావడం చాలా ప్లస్. అలాగే ఇక్కడ కొంత డెవలప్మెంట్ కమిటీ చూడండి, తీగలు కూడా ఏర్పాటు చేశారు. ఇది చాలా మంచిగా అనిపించింది. పెద్ద వయసు వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇలా ఉండటం వల్ల. చూడండి Trekking view point ఎలా ఉందో. ఇప్పటిదాకా Trekking చేసింది ఒక ఎత్తు, ఇక్కడ నుంచి Trekking చేసేది ఒక ఎత్తు. అక్కడ చూశారు కదా, ఐరన్తో అలా ఏర్పాటు చేశారు. అవి ఏర్పాటు చేయడం బాగానే ఉంది, కొంచెం స్టాండర్డ్గా అయితే లేవు. వాటర్ అయితే చాలా చాలా కూల్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూడండి ఎలా ఉంటుందో, అసలు చాలా అద్భుతంగా ఉందండి, మాటల్లో వర్ణించలేను. అక్కడ ఉండి ఆ నేచర్ని ఎంజాయ్ చేస్తేనే మీకు అర్థమవుద్ది. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. చూడండి, స్వర్గంలో ఉన్నట్లుంది అసలు. ఆ వాటర్ పడుతుంటే ఆ ఫేస్ మీద ఆ వాటర్కి సంబంధించిన చినుకులన్నీ వస్తూ చాలా అద్భుతమైన ఫీలింగ్ ఉంది. మీరు గనక అరకు వెళ్తే ఖచ్చితంగా ఈ water falls అయితే మిస్ అవ్వద్దు. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు మీరైతే, అంత బాగుంది. ఇంతవరకు Trekking చేసిందంతా మర్చిపోయాను నేను ఇక్కడికి వచ్చి అయితే. ఇక్కడితో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ water falls ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ద్వారా ఇంకా ఇలాంటి ప్లేసెస్ చాలా చూపిస్తాను. Thank you all. Katika water falls video అయితే మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల కొంతమందికి అయితే రికమెండ్ అవుద్ది.